ఆర్యుడు కల్చరల్ డిఎన్ఏ కుట్రను తెలుసుకొని దానికి సరైన విరుగుడు ఇవ్వగలిగే ఒకే ఒక మేధావి డాక్టర్ అంబేద్కర్. భారత రాజ్యాంగం ద్వారా అదే కల్చరల్ డిఎన్ఏను ఉపయోగించుకొని చరిత్రను తిరగరాయడానికి ఉపక్రమించాడు.
ఇదొకటి అంబేద్కర్ అంబేద్కర్ గారి నుంచి చెప్పాలి.
ప్రజాస్వామ్య రాజ్యాంగం.
ఎస్, ఆయన వివక్ష పోవాలని ఆయన జీవితాంతం కొట్లాడిండు. ఇవాళ దళితులు ఊపిరి పీల్చుకున్నారు, దళితులు ఒక ఒక రిజర్వేషన్ ఫలితాలు కొంతైనా అనుభవిస్తున్నారు, లేకపోతే ఇవాళ ఒక ఏమంటారు కొన్ని ఉన్నత స్థానాలు ఉన్నారు, లేకపోతే ఈ మాత్రం ఒకప్పుడు ఒక వాళ్ళ నీడను దాకడానికి కూడా ఇష్టపడడానికి దగ్గరకు కూడా రాని వాళ్ళని ఇవాళ ఇంతో అంతో ఆ యొక్క ఆ డిస్టెన్స్ తగ్గడంలో ఆయన కీలక పాత్ర పోషించాడు. దాన్ని అప్రిషియేట్ చేస్తున్నాం. ఓకే, కానీ ఓకే రాజ్యాంగంలో ఆయన సొంత ఆలోచనలో మేధావి, ఆయన అనేక పుస్తకాలు చదివిండు, ప్రతి విషయాన్ని యొక్క డీప్గా అనాలిసిస్ చేసి రీసెర్చ్ చేసి దాని గురించి ఒక దానికి పర్మనెంట్ సొల్యూషన్ చూపెట్టడానికి ఆయన ప్రతి విధాలు ట్రై చేస్తాడు, చేశాడు. కరెక్ట్, అప్రిషియేట్ చేద్దాం. ఓకే, కానీ రాజ్యాంగంలో ఉన్న ప్రతి పాయింట్ అంబేద్కర్ది అంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే మనం వాస్తవాన్ని గ్రహించాలి. అంబే ఆ రాజ్యాంగానికి పీఠిక రాసింది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలోనే నెహ్రూ గారు. ఓకే, ఆ రోజే ఆయన భారతదేశానికి స్వతంత్రాన్ని ప్రకటించాడు. అట్లనే రావి నది ఒడ్డున, ఇలా పాకిస్తాన్లో ఉంది, సో దాని ఒడ్డున ఆ రోజే లాహోర్ లాహోర్లో ఆయన భారతీయ జెండాని ఎగరేశాడు. ప్రతి దేశంలో దేశవాసులందరికీ పిలుపునిచ్చి ప్రతి ఒక్కరు ఎగరేసుకొని చెప్పాడు. ఆయన రాజ్యాంగాన్ని రాసే ప్రయత్నం చేశాడు. తర్వాత అంబేద్కర్ గారు కాకుండా పదకొండు మంది ఉండే, అందులో ఇంకో ఆయన అడ్వైజర్గా ఉండే ఎం ఎంఎన్ రాయ్ అనేట ఆయన, ఆయన ఇది వరల్డ్ ఏమంటారు న్యాయ వ్యవస్థ the Hague లో ఉన్న దాంట్లో కూడా ఆయన అధ్యక్షుడో మెంబరో ఏదో ఉండే. ఓకే, అంబేద్కర్ గారే చెప్పారు ఓకే రాజ్యాంగ పరిషత్తులో, ఓకే మీ అడ్వైజ్ లేకపోతే, మీరు మీ సలహా లేకపోతే నేను ఇంత సక్సెస్ఫుల్ చేసే ఇంత తొందరగా కంప్లీట్ చేసేవాడిని కాదు అని చెప్పేవారు. రెండోది, ఇందులో రాజ్యాంగ పరిషత్తులో రాజ్యాంగం రాయడానికే కమిటీ ఏర్పడింది. దానిలో పన్నెండు ఉప ఉప కమిటీలు ఉండే. సో అందరి సలహాలు అందరి అప్రూవల్ తీసుకున్నాకనే అవి ఏమంటారు మనము రాజ్యాంగం తయారు చేసుకున్నాం. సో కాబట్టి మూడు వందల మంది ఆ సభ్యులందరి తమ అభిప్రాయాలను తీసుకొని వాళ్ళు అప్రూవల్ చేసినాకనే అది చట్టంగా ఆ రాజ్యాంగంలో పొందుపరచబడింది. వాళ్ళందరూ అంగీకరించిన వాటిని రాజ్యాంగంలో పొందుపరచబడలేదు. ఓకే, అయితే అంబేద్కర్ గారు ఏది యొక్క అంతకుముందు ఉన్నటువంటి బ్రిటిష్ వాడు తెచ్చిన భారతీయ చట్టాలని, ఇండియన్ యాక్ట్లని అంటే భారతీయ చట్టాలని వాటిని తీసుకొని అట్లనే అరవై దేశాల యొక్క రాజ్యాంగాలను చదివి వాటన్నిటిలో ఏది మంచిగుందో వాటన్నిటిని తీసుకొని ఈయన ఒక్కడే రాయకుండా ఈయన ఈయన దానికి అధ్యక్షుడిగా వర్క్, డ్రాఫ్టింగ్ కమిటీకి ఈయన చైర్మన్గా వర్క్ చేస్తూ మిగతా వాళ్ళ సబ్ కమిటీల అందరి యొక్క సహాయ సలహాలు, సూచనలు ప్లస్ హెల్ప్ తీసుకొని ఆ విధంగా దాన్ని క్రోడీకరించాడు లేదా పొందుపరిచాడు. He led the ఆ యొక్క ప్రాజెక్ట్కి హెడ్ లాగా. ఓకే, కాబట్టి it's a team work. Okay, so అందులో మెజారిటీ మనం ఇవాళ ఇవాళ మనము ఏమంటారు అనుభవిస్తున్న చట్టాలు కానీ, మన మీద ఉన్న వ్యవస్థలు కానీ, పార్లమెంటరీ వ్యవస్థ అది అంబేద్కర్ గారు క్రియేట్ చేసింది కాదు, బ్రిటిష్ వాడు పెట్టిపోయింది పార్లమెంటరీ వ్యవస్థ. ఓకే, ఇండియన్ పోలీస్ వ్యవస్థ బ్రిటిష్ వాడు పెట్టిపోయింది, ఇండియన్ విద్యా వ్యవస్థ బ్రిటిష్ వాడు పెట్టిపోయింది. అట్లా ఈ యొక్క ఎండోన్మెంట్ దేవాదాయ శాఖ బ్రిటిష్ వాడు పెట్టిపోయింది. అట్లా నాకు తెలుసు, నాకు అర్థమైన కాడికి ఒక తక్కువలో తక్కువ డెబ్బై ఎనభై శాతం ఇలా రాజ్యాంగంలో నేను బ్రిటిష్ వాడు పెట్టినాయి, ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ మార్చుకున్నాం. అట్లనే యొక్క ఇది మిగతా అరవై దేశాల రాజ్యాంగాలను చదివి అందులో ఏమైనా పనికొచ్చేటి ఉంటే మన దేశానికి అనుకూలంగా వాటిని మార్చుకున్నాం. అయితే ఈ రాజ్యాంగం రాసే బాధ్యత చాలా పెద్ద గురుతరమైన బాధ్యత కాబట్టి, హెవీ టాస్క్ కాబట్టి వీళ్ళందరినీ ఒప్పించడము, దానిలో రాజ్యాంగ పరిషత్తులో ప్రజెంట్ చేయడము, కాబట్టి ఆ ఆ బిగ్ టాస్క్ ఎఫర్ట్కి ఆ ప్రాజెక్ట్ లీడ్ చేసి సక్సెస్ఫుల్గా విత్ ఇన్ త్రీ ఇయర్స్ లోపల కంప్లీట్ చేసిన దానికి అంబేద్కర్ గారికి మనం గౌరవం ఇస్తున్నాం, సెల్యూట్ చేస్తున్నాం. ఓకే, కానీ రాజ్యాంగంలో ప్రతి పాయింట్ ఇవాళ మనం కూర్చున్నామంటే తిన్నామంటే అంబేద్కర్ వాళ్ళనే అనడం తప్పు. ఓకే, ఎందుకంటే అందరి ఆ రాజ్యాంగ పరిషత్లో ఉన్న మొత్తం ఈ మూడు వందల మంది అంటే ఇవాళ పార్లమెంట్ సభ్యులు ఎట్లున్నారో అంతమంది వాళ్ళ యొక్క అభిప్రాయాలను తీసుకుని అందరి అప్రూవల్ ద్వారానే అది రాజ్యాంగంలో పొందుపరచబడినప్పుడు వాళ్ళందరికీ కూడా క్రెడిట్ పోతుంది. ఓకే, కాకపోతే అంబేద్కర్ గారికి తన సొంత ఆలోచనలు కూడా అంబేద్కర్ గారి మీద ఉన్న గౌరవంతో ఆ కమిటీ సభ్యులు వాళ్ళు ఓకే చెప్పారు, గౌరవించారు. దానికి ఉదాహరణలు ఓకే ఏది యొక్క ఈ బుద్ధిజంకి సంబంధించినవి కానీ, సత్యమేవ జయతే కానీ, కొన్ని యొక్క స్త్రీలకు సంబంధించిన హక్కుల విషయంలో కానీ చాలా వాటికి వాళ్ళు గౌరవం, అంబేద్కర్ గారి మీద ఉన్న గౌరవం, లేకపోతే ఎస్టీ రిజర్వేషన్ వ్యవస్థ కానీ చాలా వాటికి అంబేద్కర్ గారు ఇచ్చిన ఇచ్చిన ఆలోచనలను వాళ్ళకు కూడా కరెక్ట్ అనిపించి వాళ్ళు కూడా అంగీకరించారు. సో ఆ పర్టికులర్ స్పెషల్ ఏవైతే ఈ థాట్స్ అంబేద్కర్ గారిని అవి మాత్రం అంబేద్కర్ గారికి క్రెడిట్ పోతుంది. కానీ రాజ్యాంగంలో మొత్తం ప్రతిదీగా తుమ్మింది తగ్గింది అంబేద్కర్ గారు అనడం కరెక్ట్ కాదు. ఓకే, అర్థమైందా? మనం అంటే రియా రియా అంటే టూ ఎక్స్ట్రీమ్స్ వద్దు, మనం రియాలిటీగా బతికే ప్రయత్నం చేద్దాం. ఓకే, అర్థమైందా? He led the ఇప్పుడు కాబట్టి మనము యొక్క ఏది అంబేద్కర్ గారిని గౌరవిస్తూ భారత రాజ్యాంగాన్ని భారతీయులు అందరూ కలిసి తాము తమ స్వయం పరిపాలన కోసం ఏర్పరచుకున్న, ఎందుకంటే ఇప్పుడు రాజ్యాంగ పుస్తకం రాయడానికి కూడా ఆ కమిటీ సభ్యులందరికీ జీతం ఇచ్చింది ఎవరు? భారతీయులు కదా. ఆ ఎఫర్ట్ని ఆ పుస్తకం మూడేళ్ళు ఆ పుస్తకం రాయడానికి వాళ్ళందరినీ ఉట్టినే వర్క్ చేయలేదు కదా వాళ్ళు. ఎవరిచ్చారు? మరి సామాన్యులు వాళ్ళు కట్టిన ట్యాక్స్ డబ్బులే కదా, భారతీయులే కదా. కాబట్టి అది ఏదైనా అది భారత రాజ్యాంగం భారతీయులందరిది. ఓకే, వాళ్ళు తమ స్వయం పరిపాలన కోసం బ్రిటిష్ నుంచి పూర్తిగా తమ తమ పరిపాలించుకోవడం కోసం డొమినియన్ ఆఫ్ ఇండియా నుంచి రిపబ్లిక్ ఆఫ్ ఇండియాగా మార్చుకోవడానికి భారతీయులందరూ తమ కోసం తాము రాసుకున్న పుస్తక పవిత్ర గ్రంథమే భారత రాజ్యాంగం. అందులో ఆ ఎఫర్ట్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కీలక పాత్ర పోషించారు. We appreciate him for that. That does not mean భారత రాజ్యాంగంలో ప్రతిదీ అంబేద్కర్ అంబేద్కర్ వల్లనే ఇవాళ మనం అన్నం తింటున్నాం అనడం అది అది కరెక్ట్ మాట కాదు.